రైట్, గరికపాటి అంటే ఓవరాల్గా అసలు ఇండియాలో తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. గరికపాటి అండ్ టీం అంటే కూడా చాలా వరకు సోషల్ మీడియాలో కావచ్చు, లేకపోతే ఓవరాల్ ఆ భారతదేశంలో చాలా వరకు అందరికీ తెలిసిన వ్యక్తి ఆయన. సో ఆయనకు సంబంధించి గరికపాటి గారికి సంబంధించి ఎవరైతే నా అన్వేషణ అలియాస్ అన్వేష్ సంబంధించి కొన్ని కాంట్రవర్సీలు అయితే సోషల్ మీడియాలో చాలా వరకు వైరల్గా మారుతున్నాయి. అది చితికి చితికి గాలివాన అయినట్టుగా ఒక్క శివాజీ కాంట్రవర్సీ అంటే శివాజీ అన్న మాటలకు సంబంధించి అటు అనసూయ, చిన్మయి, నాగబాబు లాంటి వాళ్ళు రియాక్ట్ అయిన నేపథ్యంలో అంత కాంట్రవర్సీ కాలేని సోషల్ మీడియాలో ఒక్కసారి అన్వేష్ మాట్లాడిన మాటలు, మాట్లాడిన తీరు, ఆయన చేసిన ఆ కొంతమంది ప్రవర్తన, అంటే I'm sorry to say this, rape అనే పదాలు వాడి దట్టు సీతమ్మ వారిపై గురించి, ద్రౌపది పైన గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల వాళ్ళని I'm sorry to again say this, rape అనే పదం వాడడంతో చాలా వరకు సనాతన ధర్మంపై ఇదొక ప్రత్యేకమైన శ్రద్ధ వహించింది ఈరోజు ఆ హిందువులు అనే చెప్పాలి. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి కూడా అసలు అన్వేష్ చేయాల్సిన ఇలాంటి ఒక చేస్తాడా అనేది అటు విషయం పక్కకు పెడితే మాత్రం ఇట్లా మాట్లాడడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం, అటు అమ్మవార్లపై ఇష్టానుసారంగా మాట్లాడడం, లేకపోతే కామన్ పీపుల్ పైన మాట్లాడడం, చాలా వరకు ఇది ఒక పెద్ద కాంట్రవర్సీ అయితే నడుస్తుంది సోషల్ మీడియాలో. అసలు అన్వేష్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? దాదాపుగా తన యూట్యూబ్ ఛానల్ ఏదైతే దీనికి సంబంధించి వన్ పాయింట్ ఎయిట్ మిలియన్ ఉన్న అన్వేష్ యూట్యూబ్ ఛానల్లో ఒక్కసారిగా చాలా వరకు అందరూ రిపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్ తీసేసి అన్సబ్స్క్రైబ్ చేసి మరి ఆయనకు బుద్ధి చెప్తున్నారు. అయినా తను ఆగకుండా ఇష్టానుసారంగా బిహేవ్ చేస్తున్న నేపథ్యంలో కూడా చాలా వరకు కొన్ని ఆ అనుచిత వ్యాఖ్యలు చేసి ఇప్పుడు ప్రజల దృష్టిలో చాలా బ్యాడ్ గా మారాడని చెప్పాలి. ఎందుకంటే updated social media, day to day టెక్నాలజీలో సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. అండ్ చిన్న నుంచి పెద్ద వరకు కూడా ఈ జెన్జీలో ప్రతి ఒక్కటి అర్థం చేసుకునే ఆ స్టేజ్ కి వచ్చారు. ఆ ప్రజలు అనేది ఆ స్టేజ్ లోనే ఉన్నారనే చెప్పాలి. అసలు ఆ సనాతన ధర్మంపై ఇలాంటి పదాలు వాడడంతో అసలు ఒక్కసారిగా హిందువుల పట్ల వ్యతిరేకత అనేది ఎక్కువగా మారిపోవడంతో ప్రజలందరూ కూడా హిందూ మత్వం ఏదైతే ఉందో హిందూ తత్వంకి సంబంధించి అటు క్రిస్టియన్ వాళ్ళు, ముస్లిమ్స్ వాళ్ళు, మైనారిటీ వాళ్ళందరూ కూడా అసలు హిందువులను ఎందుకు ఈ విధంగా మాట్లాడుతున్నారు తనని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని పాయింట్స్ రేస్ చేస్తున్నారు. అసలు గరికపాటి గారి గురించి ఎందుకు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది, అసలు ఎందుకు మాట్లాడాలి, గరికపాటి గారి గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది, అర్హత ఏముంది అని చెప్పేసి అయితే గరికపాటి టీం కూడా అరెస్ట్ చేయాలి, ఖచ్చితంగా శ్రద్ధ వహించాలి, కేసు నమోదు చేయాలని చెప్పేసి అయితే కొన్ని నోటీసులు జారీ చేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా అటు హిందూ మతత్వం కాకుండా మతాన్ని కాకుండా ఇంకా వేరే వాళ్ళని కూడా అనాల్సిన అవసరం ఏముంది, అటు అమ్మవార్లను అనడం ఒక పాయింట్ పక్కన పెడితే ఇటు లేడీస్ గురించి అనుచితంగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది. శివాజీ గారు చెప్పిన మా మాటల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాత్రం అమ్మాయిలు డ్రెస్సులు ఎలాగైనా వేసుకోండి, మాకు అవసరం లేదు అని చెప్పేసి అయితే శివాజీ ఆ మాటల్లో చెప్పాడు, అపాలజీస్ కూడా చెప్పాడు. దీనికి సంబంధించి కూడా అవన్నీ జరిగిన నేపథ్యంలో కూడా మళ్ళీ అన్వేష్ వచ్చి అసలు హిందూ దేవుళ్ళ గురించి, అమ్మవార్ల గురించి, అసలు హిందూ తత్వం గురించి, హిందూ మతం గురించి ఇలా మాట్లాడడానికి నీకు ఏ రైట్ ఉంది, అసలు గరికపాటి గారి గురించి మాట్లాడడానికి నీకు ఎలాంటి అవసరం ఉంది అని చెప్పేసి అయితే చాలా వరకు పబ్లిక్ లో కూడా చాలా ఎక్కువగా రేజ్ అవుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే అన్వేష్ థాయిలాండ్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. నువ్వు ఎంత యూట్యూబర్ అయినా, ఎంత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ అయినా, నువ్వు ఎంత తిరిగినా కూడా అసలు నీ మాటలేంటి, నువ్వు అనాల్సింది ఏంటి, నువ్వు ఒక పరమతమైనా కూడా ఇంకో మతాన్ని అకార్డింగ్ టు ఇండియన్ సైకాలజీ ఒక్క మతాన్ని గౌరవించాలంటే ఇండియన్ సైకాలజీలో ఖచ్చితంగా ఇండియాలో పుట్టుంటే భారతదేశంలో ఉన్న యువతి కావచ్చు, యువకుడు కావచ్చు, ఖచ్చితంగా ఆ, మన మతాన్ని ప్రేమిద్దాం, పరమతాన్ని గౌరవిద్దాం అనే దాన్ని ఫాలో అవ్వాలే కానీ ఇష్టానుసారంగా నువ్వు ఒక మతంలో ఉండి వేరే మతాల గురించి మాట్లాడడం ఎలాంటి రైట్ ఉందని చెప్పేసి మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే చాలా వరకు పబ్లిక్ రియాక్షన్ అయితే అసలు చాలా వరకు ఆయన పైన ఫైర్ అవుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.